అడగకూడని అనుమానం ఏమైనా అడిగావా? అదే మూతి మీద ఎంట్రుకలు, చేతి మీద ఎంట్రుకలు.
ఇదేంటన్నా?
అరటిపండు.
అంతకు ముందు
అరటికాయ.
ఇదేంటన్నా?
నిమ్మపండు.
అంతకు ముందు
నిమ్మకాయ.
ఇదేంటన్నా?
మామిడి పండు.
అంతకు ముందు
మామిడికాయ.
ఇదేంటన్నా?
టెంకాయ.
అంతకు ముందు
టెంపం. ఇది అడిగే వాళ్ళని?
అవునన్నా, ఇదే అడిగారు. తెలివి తక్కువ దద్దమ్మలు ఒళ్ళు పులిసిపెట్టట్టు కొట్టారు.
ఆళ్ళుట్టి ఉడికిమోతి పిందల్లే. బట్టలు ఉతుకునేవాడు, గాడిదలు తోలుకునేవాడు ఏంటి, ఆడికి తెలివితేటలు ఏంటని కుళ్ళు ఎదవలకి.
ఆ
అసలు నీ బుర్ర అమెరికా వాడికి తాకట్టు పెట్టావనుకో, భారతదేశ అప్పులన్నీ పక్క పాలిగా తుడిచేయడు.
ఆ నువ్వు అర్థం చేసుకున్నావు, వాళ్ళకి అర్థం కావట్లేదే.
వాళ్ళ సంగతి వదిలే, తలతెక్క సన్నాసులో ఇటు నుంచోను.
ఎందుకన్నా?
ఓ పద్ధతిగా ఉండదు, నుంచో నాన్న.
అట్టాగే అన్నా.
అనుమానం నిన్ను నిన్ను ఆగక్కడ, ఆగ, ఆగరా.
ఏందన్నా నువ్వు కూడా పాప నీకు కూడా అర్థం కాలేదా?
అర్థమైందా లేదా చెప్తా, ఆగక్కడ.
వద్దన్నా.